Sankranti పర్వదినం పీజేఆర్ జయంతి సందర్భంగా కూకట్పల్లి కేపీహెచ్పీ కాలనీలోని రమ్య మైదానంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. నియోజకవర్గ మాజీ అధ్యక్షుడు శేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని పీజేఆర్ చిత్రపటానికి నివాళులర్పించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మొదటి బహుమతి గెలిచిన వారికి పదివేలు, రెండవ బహుమతిగా ఐదు వేలు, మూడవ బహుమతిగా ఇద్దరికి మూడు వేలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షుడు హర్షవర్ధన్ రెడ్డి, నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరయ్యారు.
విచ్చేసి ముగ్గుల పోటీల్లో వందలాది మంది మహిళలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే ప్రజానాయకుడు, కార్మిక నాయకుడు, ప్రజల అభిమాని అభిమాని ప్రజలు ఎల్లవేళలా గుండెలో పెట్టుకున్నటువంటి ఒక గొప్ప మహానాయకుడు పీజేఆర్ గారి పుట్టినరోజు, డెబ్బై ఆరవ పుట్టినరోజు, ఇవన్నీ కలిసి రావడం. మరి సంక్రాంతి అంటే తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ జరుపుకునేటువంటి పండుగ ఈ సంక్రాంతి పండుగ. అందులో పిల్లలేమో పతంగులతో, ముగ్గులతో ఆడవాళ్ళు, మరి అదేవిధంగా కోడి పందాలతో మగవాళ్ళు, ఈ విధంగా చేస్తే ఏ వర్గాన్ని చూసుకున్నా, ఏ యువకులను చూసుకున్నా, మహిళలను చూసుకున్నా అందరికీ కూడా సంతోషకరమైనటువంటి పండుగ ఏదైనా ఉందంటే అది సంక్రాంతి పండుగ. ఈ పండుగను పురస్కరించుకొని ఇంతమంది మహిళలు వస్తారని కూడా మేము అనుకోలే, కానీ చాలా వందలాది మంది మహిళలు వచ్చిండ్రు. మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి దినేష్ గారికి, సతీష్ రెడ్డి గారికి, మరి మమ్మల్ని ఆహ్వానించినటువంటి అన్న బండి రమేష్ అన్న గారికి.